Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఉదయకాలమే దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తే మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుడు గత కాలమంతా, గత రాత్రంతా కాచి మంచి ఉదయం ఇచ్చాడు. ఈ మంచి ఉదయం ఇచ్చిన మన దేవుడు మంచి దేవుడు, గొప్ప దేవుడు. ఆయన వంటి వారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. అలాంటి గొప్ప దేవుని కలిగి ఉన్న మనం ఎంతో ధన్యులం. దేవుని యొక్క బిడ్డలుగా, ఆయన అంగీకరించిన బిడ్డలుగా మనము ఈ భూమి మీద పరలోకంలో కూడా ఎంతో ధన్యులమని దేవుని యొక్క లేఖన భాగం మనల్ని ఎన్నోసార్లు హెచ్చరిస్తూ ఉంది, బలపరుస్తూ ఉంది. కాబట్టి మంచి దేవుడు మనతో ఏమి మాట్లాడినన్నాడో ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. యూదా పట్టణంలోనే యెరూషలేము వీధుల్లోనే సంతోష స్వరమును ఆనంద శబ్దమును పెండ్లి కుమారుని స్వరమును పెండ్లి కుమార్తె స్వరమును యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతియగు యెహోవాను స్తుతించుడి అని పలుకువారి స్వరము మరలా వినబడును. యెహోవా మందిరములోనికి స్తుతియాగములను తీసుకుని వచ్చిన వారి స్వరము మరలా వినబడును. మునుపటి వలె ఉండుటకై చెరలో ఉన్న ఈ దేశస్థులను నేను రప్పించుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. ఈరోజు ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, యూదా పట్టణంలోను యెరూషలేము పట్టణంలోను పెండ్లి కుమార్తె స్వరము పెండ్లి కుమారుని స్వరము అనగా పట్టణాల్లో ఉన్నవారు, పల్లెల్లో ఉన్నవారు, దేవుని అంగీకరించిన ప్రజలు, అంగీకరించలేని ప్రజలు, యవనస్తులు, యవనస్తురాండ్రు అందరూ కూడా ఒకే ఒక మాట పలుకుతున్నారట. ఏమిటా మాట అంటే, యెహోవా మంచివాడు, మన దేవుడు మంచి దేవుడు, మంచి కార్యములు చేసే దేవుడు, ఉన్నతమైన కార్యములు చేసే దేవుడు. ఆయనను స్తుతించే స్వరమంట ప్రతి పట్టణంలోనూ వినిపిస్తుందంట, ప్రతి గ్రామంలోనూ వినిపిస్తుంది, ప్రతి వీధిలోనూ వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేసిన మంచి కార్యాలు అనుభవించిన వారెవ్వరూ ఆయనను స్తుతించకుండా ఉండలేరు. కాబట్టి ఆయన మంచివారను ఎందుకు వారు స్తుతిస్తున్నారంటే, వారును దేవుడు ఏం చేస్తుంటే మునుపటి స్థితి వలె వారిని తోడుకుని వస్తున్నాడంట. చెరలోనున్న వారిని అందరినీ దేవుడు విడిపిస్తున్నాడంట. బంధకాలు ఉన్న వారిని అందరినీ దేవుడు విడుదల కలగజేస్తున్నాడంట. దూర దేశంలో ఉన్నవారు ఒకవేళ ఏ ప్రాంతంలో ఏ దేశంలో చెరలో ఉండి వేదనలో ఉండి రకరకాల ఇబ్బందులు కలిగిన ప్రదేశాల్లో నలిగిపోతున్నవేమో, నీవు కూడా ఈ దినం ప్రభా మంచివాడా, నన్ను ఈ యొక్క చెర నుంచి విడిపించు, నన్ను మునుపటి వలె మొదటి స్థితికి నన్ను నన్ను తీసుకురాని దేవుని నువ్వు స్తుతించే స్వరము నీలో ఉంటే, ఆయనను ఘనపరిచే మనస్సు నీలో ఉంటే, ఆయనను హెచ్చించే మనసు నీలో ఉంటే తప్పనిసరిగా చెరలో ఉన్న నీ బ్రతుకును విడిపిస్తాడు.
అనారోగ్యమనే చెర ఉన్నా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఆర్థిక ఇబ్బందులు, అప్పులు బాధలనే చెరలు నువ్వు నలిగిపోతున్నా ఆ చెరలో కూడా నువ్వు ఒకటే పలకాలి, యెహోవా మంచివాడు, యెహోవా మంచివాడు, యెహోవా మంచివాడని ఒక మంచి మాట నువ్వు దేవుని స్తుతిస్తూ పలికితే దేవుడు ఖచ్చితంగా నీ చెర నుంచి విడిపిస్తాడు, అప్పుల బాధ నుంచి విడిపిస్తాడు, ఆర్థిక సమస్య నుంచి విడిపిస్తాడు, కోర్టు సమస్యల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఒకవేళ అనేక రకాలైన అవమానాలు నువ్వు నలిగిపోతున్నా అవమానాల్లో కూడా నువ్వు పలకవలసిన మాట ఏంటో తెలుసా? యెహోవా మంచివాడు. ఆయనను స్తుతిస్తూ ఉంటే, ఆయనను ఘనపరుస్తూ ఉంటే దేవుడు నిన్నట్ల చెరలో నుంచి విడిపిస్తాడట. మునుపటి వలె ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు నిన్ను నడిపిస్తాడని వాగ్దానం చేశాడు. ఆనాటి ఇశ్రాయేలీయుల ప్రజలు బబులోనికి వెళ్ళిపోయి చెరలో, దాస్యత్వంలో, బబులోను సామ్రాజ్యంలో వాళ్ళు నలిగిపోతున్నప్పుడు వారు దేవుని సన్నిధిలో మొర్రపెట్టే ఆ బబులోను చెరలో ఉన్నప్పుడు కూడా వారు దేవుని వైపు చేతులెత్తి, దేవా నువ్వు మంచివాడవయ్యా, నువ్వు విడిపించే దేవుడివయ్యా, మన్ను రక్షించే దేవుడివయ్యా అని వారు దేవునిని స్తుతించారు. వారి స్వరము దేవునికి వినిపించే రీతిలో వారు ఆయనను ఘనపరిచారు. కాబట్టి దేవుడు వారి యొక్క చెర నుంచి, ఆ బబులోను యొక్క సామ్రాజ్యం నుంచి విడిపించి మరలా యూదా పట్టణంలో, యెరూషలేము పట్టణంలో వారిని స్వతంత్రులుగా, స్వేచ్ఛాపరులుగా ఆయన స్తుతించేవారుగా చేశారు. ఈ వాగ్దానం వింటున్న నీవు కూడా నీవు పలకవలసిన మాట ఒకటే, యెహోవా మంచివాడని ఆయనను స్తుతించు. తప్పనిసరిగా ఎంతటి ఆర్థిక ఇబ్బందులను దేవుడు నిన్ను విడిపిస్తాడు, అప్పుల బాధ నుంచి విడిపిస్తాడు, అనారోగ్య పరిస్థితి నుంచి స్వస్థపరుస్తాడు, మానసిక వ్యాధుల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. అటువంటి కృప కొరకు చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామా? మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, మంచివాడా, గొప్పవాడా, నువ్వు మంచి మంచి కార్యాలు చేసే దేవుడివయ్యా. ఇదిగో యెరూషలేము వీధిలో, యూదా పట్టణంలో పెండ్లి కుమార్తె స్వరము, పెండ్లి కుమారుని స్వరము, యెహోవా మంచివాడు అని వారు నిన్ను స్తుతించారు. కాబట్టి ఇదిగో ప్రపంచ దేశంలో వారిని గొప్పవారిగా చేసావయ్యా. ఈ వాగ్దానం వింటున్న వారు కూడా ఎంతటి శోధనలో ఉన్నా, ఎంతటి ఇరుకులో ఉన్నా, ఎంతటి ఇబ్బందులో ఉన్నా దేవా నిన్ను స్తుతిస్తుండగా, నిన్ను ఘనపరుస్తుండగా వారి యొక్క చెర నుంచి విడిపించయ్యా, దాస్యత్వం నుంచి విడిపించు, వేదన నుంచి విడిపించు, బలహీనత నుంచి స్వస్థపరచయ్యా. బలమైన దేవా, నీ కార్యాలు నీ బిడ్డల జీవితంలో జరిగించి మంచివాడా అయ్యా, నీ మంచి కార్యాలు నీ ప్రజల మీరే జరిగించి నీ నామాన్ని హెచ్చించుకునమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.